హనుమకొండ జిల్లా కాకతీయ యూనివర్సిటీలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు చేపట్టింది. మాజీ వీసీ రమేష్ అక్రమాలపై పూర్తి సమాచారం ఇవ్వకపోవడంతో విజిలెన్స్ బృందం కేయూకు వచ్చింది. Vigilance and enforcement DSP Balunayak ఆధ్వర్యంలో సోదాలు నిర్వహించారు. ఫేక్ ప్రాజెక్టులు, అక్రమ నియామకాలు, న్యాక్ పనులకు సంబంధించిన ఫైళ్లను ఇవ్వకపోవడంతో కేయూ ఆఫీసర్ల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు అధికారులు. అయితే రిజిస్ట్రార్ ప్రొఫెసర్ మల్లారెడ్డి అందుబాటులో లేరని ఇన్ఛార్జ్ వీసీని కలిసేందుకు హైదరాబాద్ వెళ్లినట్లుగా తెలుస్తుంది. హనుమకొండ జిల్లా కాకతీయ యూనివర్సిటీలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు చేపట్టింది. మాజీ వీసీ రమేష్ అక్రమాలపై పూర్తి సమాచారం ఇవ్వకపోవడంతో విజిలెన్స్ బృందం కేయూకు వచ్చింది. Vigilance and enforcement DSP Balu Naik ఆధ్వర్యంలో సోదాలు నిర్వహించారు. ఫేక్ ప్రాజెక్టులు, అక్రమ నియామకాలు, న్యాక్ పనులకు సంబంధించిన ఫైళ్లను ఇవ్వకపోవడంతో కేయూ ఆఫీసర్ల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు అధికారులు. అయితే రిజిస్ట్రార్ ప్రొఫెసర్ మల్లారెడ్డి అందుబాటులో లేరని ఇన్ఛార్జ్ వీసీని కలిసేందుకు హైదరాబాద్ వెళ్లినట్లుగా తెలుస్తుంది. హనుమకొండ జిల్లా కాకతీయ యూనివర్సిటీలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు చేపట్టింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, తెలంగాణలో అతిపెద్ద యూనివర్సిటీ అయిన కాకతీయ యూనివర్సిటీలో గత పాలక మండలి హయాంలో అనేక అవినీతి అక్రమాలు జరిగాయంటూ కూడా పెద్ద ఎత్తున వినతులు వెళ్లడంతో మాజీ వీసీ తాటికొండ రమేష్ పైన అనేక మంది ఫిర్యాదు చేశారు. దీనిపైన విచారణకు వచ్చిన విజిలెన్స్ అధికారులు గతంలో ఫైల్స్ అడిగినప్పుడు ఇక్కడ రిజిస్ట్రార్ కానీ ఇక్కడ అధికార యంత్రాంగం ఎవరు స్పందించలేదు. మరోసారి ఈ రోజు ఆకస్మికంగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తనిఖీ కోసం వచ్చారు. అయితే ఈ రోజు కూడా సేమ్ సిచ్యువేషన్, అక్కడ రిజిస్ట్రార్ కానీ మిగతా అధికారులు ఎవరు అందుబాటులో లేకపోవడమే కాకుండా వాళ్లకు కావలసినటువంటి ఫైల్స్ కానీ మిగతావి ఏది ఆధారాలు కూడా దొరకకుండా మాయం చేసిన ఘటన అయితే కాకతీయ యూనివర్సిటీలో చోటు చేసుకుంది. గత ప్రభుత్వ హయాంలో నియమితులైనటువంటి ప్రొఫెసర్ తాటికొండ రమేష్ వైస్ ఛాన్సలర్ గా కాకతీయ యూనివర్సిటీకి పనిచేశారు. అతను పనిచేసిన సమయంలో నియామకాలు కానీ పిహెచ్డి అడ్మిషన్స్ కానీ మిగతా పాలక మండలి నేపథ్యంలో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా అవినీతి అక్రమాల మయమయ్యాయంటూ అనేక ఆధారాలతో సహా అక్కడ విద్యార్థులు కావచ్చు, అక్కడ అధ్యాపకులు కావచ్చు, అక్కడ సిబ్బంది కావచ్చు, మిగతా విద్యావేత్తలు కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ పరిరక్షణ సంస్థ సభ్యులు కావచ్చు, అందరూ కూడా తన పైన విత్ ప్రూఫ్స్ తో సహా ఫిర్యాదు చేయడంతో ఆ ఫిర్యాదు పైననైతే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అయితే పెద్ద ఎత్తున విచారణ చేపడుతున్నారు వరలక్ష్మి. ఈ నేపథ్యంలో అయితే ఇక్కడి నుంచి అధికారులు ఎవరు స్పందించకపోవడంతో ప్రస్తుతం ఇన్ఛార్జ్ వీసీగా ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ వాకిటి కరుణ గారిని కలవడానికి హైదరాబాద్ కూడా వెళ్లి అక్కడ కూడా వీటికి సంబంధించినటువంటి ఆధారాలను సేకరించే పనిలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. మొత్తానికైతే కాకతీయ యూనివర్సిటీలో ఒక విద్యాలయంలో ఇలాంటి విజిలెన్స్ తనిఖీలు జరగడం అయితే కలకలం రేపుతున్నాయి Varalakshmi.
Right Prashanth, thank you.